మనం దేవుని సన్నిధిలో నా మాటలు నీ చెవిని పెట్టాయని ఎప్పుడు అంటాం? ఎప్పుడు అంటాం? ప్రార్థన చేసేటప్పుడు. మన అవసరతల కొరకు, మన అక్రతల కొరకు, మనకు కావలసిన వాటి కొరకు మనం ప్రార్థన చేసేటప్పుడు ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. కానీ కీర్తనాకారుడైన దావీదు ఏం చెప్తున్నాడు తెలుసా? నాలుగో వచనంకి వచ్చి, నీవు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడవు కావు, అలాగే చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదని మాట్లాడుతున్నాడు. అవును, దేవుడికి ఏ లక్షణం ఉన్నదో మళ్ళీ కీర్తనాకారుడైన దావీదు చెప్పవలసిన అవసరం ఏంటి? అమ్మా చాలా జాగ్రత్తగా వినాలి, మనసు దగ్గర పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకోసం చెప్తున్నానంటే చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, దేవుని లక్షణముల గురించి మనం తెలుసుకుంటే సరిపోద్ది, దేవుడికి ఎందుకు చెప్పడం అని. కానీ దావీదు భక్తుడు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని లక్షణం ఏంటో ఎవరికి చెప్తున్నాడు? దేవునికే చెప్తున్నాడు. ఎలా ఉంటుందంటే, సీఎం గారి దగ్గరికి వెళ్ళి మీరు సీఎం సార్ అన్నట్టుంది. అలా చెప్తే ఏమంటాడు ఆయన? నువ్వు చెప్పాలేంటి, విన్నారా? నువ్వు చెప్పాలేంటి నేను సీఎం గారని నాకు తెలుసు, నేను సీఎంను కాబట్టి నువ్వు నా దగ్గరికి వచ్చావు, నేను సీఎంను కాబట్టి ఇగో ఈ పరివారం అంతా నాతో ఉంది, నేను సీఎంను కాబట్టి పోలీసు వారు కావచ్చు, లేకపోతే కమిషనర్స్ కావచ్చు, అంతా నా చేతుల్లో ఉంది, రాష్ట్రం అంతా పరిపాలిస్తూ ఉన్నాను, దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల మంది జనాభా నా మాట వింటున్నారు, అందరికీ తెలుసు. మళ్ళీ నువ్వు వచ్చి నాకేం చెప్తున్నావు, మీరు సీఎం గారు సార్ అని. ఇప్పుడు దావీదు భక్తుడు వెళ్ళి దేవునికి అలా చెప్తున్నట్టుంది ఇక్కడ. నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడవు, ఆయన యొక్క లక్షణాన్ని చెప్తున్నాడు, ఆయన లక్షణం చెప్తున్నాడు. ఇప్పుడు ఇంకొక మాట చెప్తున్నాను, సీఎం గారి దగ్గరికి వెళ్ళి మీరు చాలా మంచోళ్ళు సార్ అంటే, ఈయన నన్ను పొగడటానికి వచ్చాడు, ఏదో వేయటానికి వచ్చాడు అనుకో. దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయనకున్న మంచి లక్షణాన్ని మళ్ళీ ఎందుకు చెప్తున్నాడు? చాలా జాగ్రత్తగా గమనించాలని పదే పదే చెప్తున్నాను నేను. ఎందుకోసమంటే దేవునికున్న ఉన్నతమైన లక్షణమును నువ్వు గుర్తుపట్టావనే ఆయన సంతోషిస్తాడు నువ్వు అలా చెప్తే. హల్లెలూయా. మీకు అర్థమైందా? మనం మాట్లాడతాం, ప్రభువా నువ్వు కనికరము కలిగిన దేవుడు కదయ్యా అంటాం మనం. అంటావా లేదా? కనికరము కలిగిన దేవుడు అయ్యా ఎందుకు చెప్పాలి? ఆయనకి తెలీదా? ఆయన కనికరము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, సహనము కలిగిన దేవుడు, దీర్ఘశాంతము కలిగిన దేవుడు, కృపా సమృద్ధి కలిగిన దేవుడు, మహిమ గల దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అన్నీ ఆయనే. ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఇవన్నీ చెప్తూ ఉంటాం. ఏ ఆయనకి తెలీదా? అది తెలుసు. అయితే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, నా లక్షణాలేంటో నాకు తెలుసు, కానీ అది నువ్వు గుర్తుపట్టి నా దగ్గరికి వచ్చి చెప్పాలని ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా.
మనం వెళ్ళి చెప్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, శభాష్ నా కుమారుడా, నువ్వు నా లక్షణాలు గుర్తుపట్టావురా. దావీదు కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉండాలనుకుంటున్నాడంటే ఆయన లక్షణాలు గుర్తుపట్టిన వాడిగా ఆయన సన్నిధిలో నడవాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఒక మంచోడు ఉన్నాడు అనుకోండి, ఒక మంచోడు ఉన్నాడు. ఆడు మంచోడని మన వాడితో నడుస్తున్నప్పుడు వాడు అడిగాడు, వినండి వినండి, వాడు అడిగాడు, ఏయా ఏంటి నువ్వు నాతో ఎందుకు నడుస్తున్నావు అంటే, నువ్వు మంచోడు అని నీతో నేను నడుస్తున్నాను అని అన్నాడు. అప్పుడు ఆడు ఏం చేస్తాడు? చాలా సంతోషపడతాడు. బా, నా వ్యక్తిత్వాన్ని నువ్వు గుర్తుపట్టావయ్యా. దేవుడు కూడా అంతే. మనము దేవునితో సహవాసం చేసేటప్పుడు ఆయన ఎలాంటి వాడో గుర్తుపట్టి మనం ఆయనకి చెప్తున్నప్పుడు, శభాష్ నా కుమారుడా, నువ్వు నా మంచి లక్షణాన్ని గుర్తుపట్టినావు, నువ్వు నాతో నువ్వు చెప్తున్నావు, వెరీ గుడ్ అని దేవుడు సంతోషపడతాడు. హల్లెలూయా. ఈ రోజు నుంచి మనం చేయవలసిన పని దావీదు భక్తుల్లాగా భక్తి జీవితంలో ముందుకు సాగాలి. దావీదు ఏం చేస్తున్నాడంటే, నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద అనే విషయాన్ని ఎవరు గుర్తుపట్టారు? దావీదు గుర్తుపట్టాడు. అవును, దావీదు గుర్తుపట్టి ఏం చేస్తున్నాడు? దేవుడికి చెప్తున్నాడు. దేవుడు నెక్స్ట్ ఏం చేస్తాడో తెలుసా? నువ్వు గుర్తుపట్టావు కానీ మరి నా నాకు దుష్టత్వం అంటే ఇష్టం లేదు కదా, మరి నీకు ఇష్టమా అని అడుగుతాడు. హల్లెలూయా. పాయింట్ అర్థమైందా? నాకు ఇష్టం లేదు దుష్టత్వం అంటే, మరి నీకు ఇష్టమా అని అడుగుతాడు. నువ్వేం చెప్పాలి అప్పుడు? నాకు కూడా. హల్లెలూయా. దేవునికి కావలసింది అది. దేవుడు ఎలా అంటాడంటే, ఆయన ఎలా ఉన్నాడో మనం అలా ఉండాలనుకుంటా ఉంటాడు. ఆయన మంచోడు, మనం కూడా మంచివారికి ఉండాలనుకుంటాడు. ఆయన దుష్టత్వమును అసహించుకునే దేవుడు, మనం కూడా అలాగే ఉండాలని కోరుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఏం చేస్తారంటే దేవుని లక్షణాలను ఎత్తి ఆయన ముందు చెప్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో వెయ్యి స్తుతులని వస్తున్నాయి. ఎన్ని? చాలా మంచిది. మేము కూడా ఇదివరకు వెయ్యి స్తుతులు బుక్ కొనుక్కున్నాను నేను, రెండు మూడు పుస్తకాలు కొనుక్కున్నా. మేము పరిచర్యకి వెళ్ళేటప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట, ఆయన మేనేజర్, థామ్సన్ రైటర్స్లో ఒక మంచి మేనేజర్ అనమాట అన్న. అన్న మమ్మల్ని తీసుకెళ్ళేవాడు సండే స్కూల్ పరిచర్యకి. వెళ్ళేటప్పుడు మమ్మల్ని కారులో తీసుకెళ్ళేటప్పుడు కారులో వెనకాల నాకు బుక్ ఇచ్చి, ఆ తమ్ముడు ఆయన డ్రైవ్ చేస్తూ ఉండేవాడు, ఆయన భార్య ముందు కూర్చునేది, మేము వెనకాల కూర్చునే వాళ్ళం. ఆ చదువు తమ్ముడు అనేవాడు. మేము చదువుతూ ఉండేవాడు అనమాట. ప్రభువా, నువ్వు నీతి గల దేవుడు, నీకు వందనాలు. నువ్వు ప్రేమ గల దేవుడు, నీకు వందనాలు. నువ్వు కనికరం కలిగిన దేవుడు, నీకు అని చదువుతా ఉంటుంటే ఆయన కూడా వందనాలని వచ్చినప్పుడు వందనాలని చెప్పేవాడు అనమాట. అలాగా కొన్ని వందలు స్తుతులను మేము చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. నన్ను చాలా ప్రేమించేది ఆ ఫ్యామిలీ. అయితే ప్రియులారా, ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, చాలామంది దేవుని యొక్క లక్షణాలను చెప్తున్నారు కానీ ఆ లక్షణాలను వీళ్ళు గుర్తించిన వారిగా చెప్తున్నారు. అది దేవునికి బాధ.
నీవు యేసయ్య లక్షణాలను ఆయన ముందు చెప్పటమే కాదు, అది నువ్వేం చేయాలి? గుర్తుపట్టాలి. ఆయనకి ఏ లక్షణం ఉందో ఆ లక్షణం నువ్వు కూడా కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. హల్లెలూయా. ఈ మాటని జాగ్రత్తగా గమనించండి. బైబిల్లో ఇంకొక మాట చూడండి ప్రియులారా, హబక్కూకు గ్రంథము ఒకటో అధ్యాయము ఒకసారి మనం చూద్దాం. ఒకటో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువు, పదమూడవ వచనాన్ని చదువుదాం. నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. అబ్బా, చూసారా ప్రియులారా, ఆయన ఏం చూడలేడంట? దుష్టత్వమును చూడడు, చూడలేడు. అంత పరిశుద్ధమైన వాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు నాకు చెప్పండి, ఆయన నిన్ను చూడాలి అని అంటే నీ యందు ఏముండకూడదు? దుష్టత్వం ఉండకూడదు. దుష్టత్వమును ఉండకూడదు, దుష్టత్వం ఉండకూడదు. బైబిల్ గ్రంథములో మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేయబోతున్నాను, శ్రద్ధగా వినాలి. దేవుని లక్షణముని ఎరిగి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు ప్రార్థన తీసుకొచ్చి దేవుడు బైబిల్లో రాపిచ్చేశాడు. కీర్తన గ్రంథంలో ఆయన గానం చేశాడు అన్నమాట. ప్రభువా, నా మొర నువ్వు ఆలకిస్తున్నాయనని, నా మొరకు చెవి యొగ్గునాయనని, నువ్వు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదని చెప్పి దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. ఎందుకంటే ఈయన నమ్మాడు, అలా ఉండటానికి ఇష్టపడ్డాడు కాబట్టి. అందుకని దేవుడు తీసుకొచ్చి రాపించాడు బైబిల్ గ్రంథంలో. ఆయన వ్యక్తిత్వ లక్షణాలను మనం చూస్తున్నాం కానీ లేదా చెప్తున్నాం కానీ గుర్తు పట్టని వారిగా ఉంటే యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? ఈరోజు బాధపడుతూ ఉన్నాడు, మనల్ని చూసి బాధపడుతూ ఉన్నాడు. నువ్వు దుష్టత్వం చూచి ఆనందించే దేవుడు కాదని మనం దుష్టత్వం కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడు? హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం, నీ కనుదృష్టి దుష్టత్వమును చూచి చూడలేనంత. ఇప్పుడు మీరు చెప్పండి, నువ్వు దుష్టత్వం కలిగి ఉండి లోపల యేసయ్య దగ్గరకు వచ్చి నువ్వు దుష్టత్వం చూసి ఆనందించే దేవుడు కాదయ్య అంటే, ఒరే నేను ఆనందించే దేవుడు కాదు తర్వాత సంగతి, కానీ అసలు నిన్ను నేను చూడలేకపోతున్నా, నిన్నేం చేయలేకపోతున్నాను, చూడలేకపోతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో ఒక వ్యక్తి ఉన్నాడు. రండి మీకు చూపించాలి. బైబిల్ గ్రంథములో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథము అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం కానించి చదువుదాం. సీమోను అనేవాడు ఒకడున్నాడు. ఆడు గారడీలు చేస్తూ దేవుని యొక్క మహాశక్తి అంటే ఎలా ఉంటుందంటే వీడిలాగానే ఉంటుంది అనే అందరూ ఆశ్చర్యపోయేటట్టుగా వాడు ఉంటూ ఉన్నాడు.
అలాంటి వాడు ఆ ప్రదేశానికి ఫిలిప్పు అనే ఆయన వచ్చి సువార్తను ప్రకటించినప్పుడు అనేక మంది ఫిలిప్పు ద్వారా జరుగుతున్న కార్యాలను చూసి, ఫిలిప్పు ద్వారా ప్రకటించబడుతున్న సువార్తను విని బారు మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని రక్షణ పొందుతుంటే ఈడేం చేశాడు తెలుసా? ఒరే బాబు, ఈ ఫిలిప్పు వచ్చి మంచిగా ప్రకటిస్తూ ఉన్నాడు, ఈయన చేసే కార్యాలన్నీ కూడా గొప్ప గొప్పగా ఉన్నాయి, ఈయన ఒక ప్రత్యేకమైన వాడు, నేను కూడా ఇలాంటి శక్తి కలిగి ఉండాలి, నేను కూడా ఫిలిప్పులాగా బ్రతకాలి, ఫిలిప్పుతో పాటు ఉండాలని చెప్పేసి వీడు కూడా ఏం చేశాడు తెలుసా? చూడండి పన్నెండవ వచనం. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి. ఆ నమ్మి బాప్తిస్మం పొంది ఫిలిప్పుని ఎడబాయకుండి ఆ గొప్ప అద్భుతములను ఆ ఏం చేశాను? వాడు చూడండి, వాడు గారడీలు చేసేవాడు, గొప్ప గొప్ప పనులు చేసేవాడిని చూసి దేవుని శక్తి అంటే ఈలాగానే ఉంటుందని నమ్మిన ఆ సీమోన్ అనేవాడు ఫిలిప్పు ప్రకటిస్తున్న సువార్తని విని మారు మనసు పొంది ఆయన చేస్తున్న ఆశ్చర్యకార్యాలు నాకంటే గొప్పగా ఉన్నాయని చెప్పేసి ఫిలిప్పును ఆశ్రయించడం స్టార్ట్ చేశాడు. ఎవరో? సీమోను ఆశ్రయించడం ప్రారంభించాడు. చక్క మంచిగా సీమోను కలిసి పే పే ఫిలిప్పుతో కలిసి తిరుగుతున్నాడు. మారు మనసు పొందాడు, బాప్తిసం తీసుకున్నాడు, రక్షణ పొందాడు. ఎవరిని ఎడబాయకుండా ఉన్నాడు? ఫిలిప్పుని ఎడబాయకుండా ఉన్నాడు. నేను అంటున్నాను ప్రియులారా, ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, ఫిలిప్పుని ఈ గారడీలు చేసేవాడు మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్న తర్వాత వదిలిపెట్టకుండా, ఈనాడు బాప్తీసం ఎవరైనా తీసుకుంటున్నారనుకోండి, తీసుకున్న వారమే కనపడతారు. అందుకనే బాప్తీసం ఎవరైనా ఇమ్మన్నా ఇవ్వట్లే, నేను ఇవ్వట్లేదు. ముందు నీలో మారు మనసు అనే నిశ్చయత కలగాలి. దేవుని పట్ల, దేవుని సేవకుని పట్ల నీకు ఒక అవగాహన రావాలి. చాలామంది నా ద్వారా దాదాపు ఒక అరవై మంది డెబ్బై మంది రక్షణలోకి వచ్చారు. ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారంటే సేవకుడు గొప్పతనం ఏంటో తెలియదు, సేవకుడు ఏం పని చేస్తున్నాడో తెలియదు, సేవకుడు ఏ భారంతో ఉన్నాడో తెలియదు, సేవకుని వదిలేసి వెళ్ళిపోతున్నారు. అవును, వెళ్ళిపోతున్నావు. ఈ సీమోను చూడు ఏం చేస్తున్నాడు? ఫిలిప్పును వదలకుండా ఏం చేస్తున్నాడంట? వెంబడిస్తూ ఉన్నాడంట, ఉన్నాడంట, ఉన్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, బాప్తిస్మం తీసుకుని రక్షణ పొందిన ప్రతి విశ్వాసి సేవకునితో అలా ఉండాలా. హల్లెలూయా. సేవకునితో అలా వెంబడించాలి. మళ్ళొకసారి చదవండి అమ్మ పదమూడవ వచనం. సీమోను కూడా బాప్తిస్మం నమ్మి బాప్తిస్మం పొంది ఫిలిప్పును ఎడబాయకుండా వదలకుండా ఉన్నాడండి, వదలకుండా ఉన్నాడు. ఎందుకు వదిలేస్తున్నావు నువ్వు నీ సేవకుడిని? ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు? ఎందుకు దూరంగా వెళ్ళి నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావు? లోకాశలో పడి, డబ్బు పిచ్చిలో పడి, వ్యాపారంలో పడి, ఉద్యోగంలో పడి, పని పాటల్లో పడి దేవుని సేవకుని వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ గారడీలు చేసుకుంటూ మారు మనసులోకి వచ్చి లేదా నమ్మి బాప్తిస్మం తీసుకున్న సీమోను మాత్రం ఫిలిప్పును వదలకుండా అంటిపెట్టుకుని ఫిలిప్పుతో నడుస్తూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఎవరెవరు బాప్తిస్మాలు తీసుకున్నారో, ఎవరెవరు దేవుని సన్నిధికి వస్తున్నారో వారు దైవజనుని వదలకుండా ఉండాలి. ఎందుకోసం అంటే నువ్వు ఎలా నడవాలో నేర్పించడానికి దేవునికి విశ్వాసికి మధ్య వారధిలాగా సేవకుని పెట్టుకున్నాడు దేవుడు. హల్లెలూయా. సేవకుడు చెప్తాడు, నువ్వు బలహీనమైనప్పుడు చెప్తాడు, నువ్వు కృంగినప్పుడు చెప్తాడు, నువ్వు దూరంగా వెళ్తున్నప్పుడు అరే బాబు అలా వద్దు. నేను ఇలా చెప్తుంటే కొంతమందికి వ్యతిరేకంగా ఉంది ప్రియులారా. గుర్తుపెట్టుకోండి, ఈ సీమోనుకున్న ఆ ఉన్నతమైన లక్షణము నీలో నాలో మనలో కూడా ఉండాలి. హల్లెలూయా. చూడండి చూడండి పద్నాలుగు వచ్చిన కానీ చదువుకుందాం. సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించినని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహాను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన. అంతవరకు పొందుకోలేదు వారు, విన్నారంతే. పరిశుద్ధాత్మను పొందుకోవాలని ప్రార్థన చేస్తే అక్కడ కూర్చున్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని సేవకుని వెడ ఎడబాయకుండా వెంబడిస్తూ ఉన్నారు కనుక. అందుకే నేను అప్పుడప్పుడు పాడతాను, దేవా వెంబడించి తిని నామమున్, దేవా వెంబడించి తిని నామమున్, జీవితేశ్వరనా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా, దేవా వెంబడించి తిని నామమున్, దేవా వెంబడించి తిని నామమున్, దేవా వెంబడించితి, వెంబడించాలి. బాప్తిస్మం తీసుకుని రక్షణ పొందిన విశ్వాసి యేసయ్యను వెంబడించడానికి ముందుగా ఆ యేసయ్య పెట్టాడు, దైవజనుని ఎడబాయకుండా ఆయనతో కలిసి వెంబడించాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఎడబాయకుండా ఉంటావో అప్పుడు దేవుని అభిషేకం నీ మీదకి రావడం తథ్యం. హల్లెలూయా.
జాగ్రత్తగా గమనించాలి, జరుగుతుంది. అయితే ప్రియులారా, ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ మారు మనసు పొందాను, యేసయ్యను నమ్మాను అని గారడీలు మొత్తం వదిలేసుకుని పిలుపుని ఎడబాయకుండా ఉండిన ఆ వ్యక్తి ఈ సీమోను ఏం చేశాడు తెలుసా? పరిశుద్ధాత్మ దిగి రావడం చూసి, నాకు కూడా నేను ఎవడి మీదైనా చేతులు పెడితే పరిశుద్ధాత్మ వాడి మీదకి దిగి వచ్చే ఆ వరాన్ని నాకు కూడా ఇవ్వండి అని డబ్బులు పెట్టి కొనుక్కోవాలనుకున్నాడు. ఏం కొనుక్కోవాలనుకున్నాడని చూడండి, చదవండి చదవండి. వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకీయుడని వానికి అడిగాను. అందుకు పేతురు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకొని నందున నీ వెండి నీతో కూడా నశించును గాక. ఎందుకు ఈ మాటలన్నాడు? వీడు ఏం చేశాడంటే యేసే సువార్తను నమ్మాడు, బాప్తిస్మం తీసుకున్నాడు, రక్షణ పొందానన్నాడు. ఎవరిని ఎడబాయకుండా ఉన్నాడు? వారిని నడిపించిన దైవజనుడు ఎడబాయకుండా ఉన్నాడు. తీరా చూస్తే వీడు ఎందుకు ఇదంతా చేస్తున్నాడంటే, దేవుని కార్యాన్ని చూస్తున్నాడు, అంతా చూస్తున్నాడు, ఎడబాయకుండా ఉన్నాడు. కానీ సడన్గా అపోస్తులు వచ్చి చేయించి ప్రార్థన చేయంగానే దేవుని ఆత్మ వారి మీదకి రాగానే అది చూశాడు. అబ్బాబ్బాబ్బా, వీళ్ళ చేతులు పెడితే ఏమొచ్చేస్తుంది అంటే ఇప్పుడు నా దగ్గర బోల్డంత డబ్బు ఉంది, ఈ డబ్బుని చూసుకుని నేను ఆయన దగ్గర పెడితే నాకు కూడా ఈ వరం వచ్చేద్ది. ఎందుకంటే వీడికి ఒక అలవాటు ఉంది, నేను గారడీలు నేర్చుకోవాలనుకుంటున్నాను, నాకు నేర్పిస్తావంటే ఆ డబ్బులు ఎంత ఇస్తావు అని అడిగిన అనుభవాలు ఇడి. పాయింట్ అర్థమైందా? పాయింట్ అర్థమైందా? డబ్బు పెట్టి ఈ లోకములు అన్నీ కొనుక్కోవచ్చు, మంత్రతంత్రాలు కొనుక్కోవచ్చు, బాణమతి క్రియలు కొనుక్కోవచ్చు, చేతబడి క్రియలు కొనుక్కోవచ్చు. మీకు తెలీదా? చాలామంది చేస్తూ ఉంటారు. అలాగే వారికి కావలసింది కొంతమంది ఎంత ఘోరం అంటే టీవీలో యాడ్ ఇస్తూ ఉంటారు, వశీకరణ అంట. ఏంటది వశీకరణ అంటే ఏంటి తెలుసా? వశపరుచుకుంటాం. ఎంత ఘోరం అది. డైరెక్ట్గా చెప్తారు, వశీకరణ మంత్రము వశీకరణము చేయబడుతుంది, మీకు ఎవరికన్నా కావాలితే నేర్పిస్తాము, లేదా ఆ యొక్క మంత్రాన్ని మేము ప్రయోగిస్తాము. ఎంత ఘోరం ప్రియులారా. న్యాయవంతులు లేకపోతే పెద్దవాళ్ళు తెలివిగలవారు ఏమంటారంటే, మతాలు మంచియే కానీ వాటిని తీసుకుని వెళ్ళి కొంతమంది దుర్మార్గత్వంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే వశీకరణ చేయబడుతుందని చెప్పేసి యాడ్ ఇచ్చి డబ్బులు ఇస్తే నీకు ఆ మంత్రం చెప్తారు. ఏం చేస్తేనే డబ్బులు ఇచ్చే ఇలాగ నా యాడ్లు కూడా ఇస్తున్నారు. ఇలా చేపించుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను అంటున్నాను, ఎవరు ఎవరిని వసి వశపరుచుకోవాలి? విన్నారా? ఎవరిని?
ఈ మీకు బాగా జ్ఞాపకం ఉంటుంది, లేకపోతే టచ్లో ఉంటుంది అనుకుంటున్నాను. మందు పెడతా ఉంటారు కదా, కొంతమంది మందు పెడతా ఉంటారు. ఆకు మందని, కాయల్లో మందని, భోజనాల్లో మందని మందు పెడతా ఉంటారు. దానికి కూడా ఏమిస్తారు? డబ్బులు. మంత్రాలకు డబ్బులు, చేతబడులకు డబ్బులు, వశీకరణకు డబ్బులు, అలాగే మందు పెట్టడానికి అన్నిటికీ డబ్బులే. ఈడు ఆ ఉద్దేశముతో దేవుని దగ్గరికి వచ్చాడు. వినండి, నేను ప్రాముఖ్యమైన విషయంలోనికి మిమ్మల్ని నడిపించబోతున్నాను. మీకు ఇప్పుడు అర్థమవుతుంది ఆ పాయింట్. డబ్బులతో వీడు అన్నీ కొనేసుకోవచ్చు, అలాగే దేవుని వరాన్ని కూడా చెప్పాలి, కొనుక్కోవచ్చు అనుకున్నాడు. అనుకుని డబ్బులు తీసుకెళ్ళి పెడితే ఆ పేతురు ఏమన్నాడు తెలుసా? నీ వెండి నీతో కూడా నశించునుగాక అన్నాడు. ఎందుకు ఈడు ఈ పనులు చేశాడు తెలుసా? చివరిగా చదువుకుని ముగించుకున్నా అని ముందుకెళ్ళిపోదాం రండి. ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. నీవు ఘోర దుష్టత్వము ఆ, దుష్టత్వములోను దుర్నీతి బంధకాలలోను ఉన్నట్టు. మీకు అర్థమైందా? ఇప్పుడు ఆడు ఎందులో ఉన్నాడు? దుష్టత్వములోనున్నాడు. అంటే వాడి యొక్క మనస్సు ఏంటంటే, అదిగో నాకు కావలసింది ఏదైనా సరే డబ్బుతో కొనుక్కోవచ్చు. కొంతమంది అలాంటి వాళ్ళేనండి, కొంతమంది అలాంటి వాళ్ళే డబ్బుతో కొనుక్కోవాలని చూస్తారు, పేరుతో సంపాదించుకోవాలని చూస్తారు, మాటలతో సంపాదించుకోవాలని చూస్తూ ఉంటారు. మీకు అర్థమవుతుందా ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? అర్థమవుతుందా? కొంతమంది దేవుని సన్నిధిలో పేరుతో సంపాదించుకోవాలనుకుంటారు. ఏంటి తెలుసా? మెప్పు. డబ్బుతో సంపాదించుకోవాలనుకుంటారు దేవుని మహిమను. అలాగే ఆస్తిపాస్తులతో సంపాదించుకోవాలనుకుంటారు. కొంతమంది పలుకుబడితో సంపాదించుకోవాలనుకుంటారు దేవుని యొక్క మహిమను. దేవుడు అంటున్నాడు, అలాంటి వాళ్ళని చూసి నువ్వు దుష్టత్వంలో ఉన్నావు. దుష్టత్వమునకు ఎవరి దగ్గర చోటు లేదు? దేవుని దగ్గర చోటు లేదు. అసలు దుష్టత్వం ఏంటో మీకు చెప్తున్నా, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దుష్టత్వం అనగా దుష్టుని యొక్క తత్వము, అనగా మనస్తత్వము. దుష్టుని మనస్తత్వం నీలో ఏ కోసాన ఉన్నా నీకు యేసయ్య దగ్గర చోటు లేదు. దుష్టుని యొక్క లక్షణాలు నీ దగ్గర ఉండడానికి వీల్లేదు. ఆడు దుష్టుడు, దుర్మార్గుడు. తత్వము అనగా మనస్తత్వము. నీ మనస్సు దుర్మార్గంగా ఉండడానికి వీల్లేదు. సాతానుగాడి యొక్క లక్షణాలను పోలినగా ఉండడానికి వీల్లేదు. నీ మనస్తత్వం ఎలా ఉండాలంటే దేవుని సన్నిధిలో లోబడి ఆయన అన్నట్టుగా నువ్వు ఉండటానికి ఇష్టపడాలి. హల్లెలూయా. కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, నా మనస్సు ప్రభువా, నువ్వు దుష్టత్వాన్ని చూసి ఆనందించే దేవుడు కాదు కదా, నాకు కూడా దుష్టత్వం దగ్గ దుష్టత్వము చూసి ఆనందించే మనసు లేదు, నాకు వద్దయ్యా.
నీకేదొద్దో నాకు అదొద్దు, నీకు దుష్టత్వం ఇష్టం లేదు, నాకు కూడా ఇష్టం లేదు నాయన. కానీ ఈ సీమోను గాడికి అలా లేదు. దేవుడు దేవుడే, ఈడిది ఈడిదే, ఈడు దుష్టుడి మనస్సు వీడిదే. ఈనాడు రక్షణ పొందిన విశ్వాసుల్లో చాలా మంది ఎలాంటి వాళ్ళే ఉన్నారు ప్రియులారా. వినండి వినండి వినండి, ఇటేనా? రక్షణ పొందిన విశ్వాసుల్లో చాలా మంది ఎలాంటి వాళ్ళే ఉన్నారు. దేవుడు దేవుడే, వీరి మనస్సు వీరిదే, వీరి మనస్సు వీరిదే. దేవుడు అంటున్నాడు, ఆయన కనుదృష్టి అంతా దుష్టత్వమును చూచి ఆనంది దుష్టత్వమును చూచి ఆనందించేది కాదు. హబక్కూకు గ్రంథము ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో ఏముంది? దుష్టత్వమును చూడలేనంత పవిత్రమైనది. హల్లెలూయా. నేను అంటున్నాను, బాప్తిసం తీసుకుని రక్షణ పొందిన దేవుని పిల్లలారా, మరి దేవుడు నిన్ను చూసినప్పుడు నువ్వు దేవుడు దేవుడే, నాది నాదే అన్నట్టుగా ఉంటే నిన్ను చూసి ఆయన కూడా ఏమంటున్నాడు తెలుసా? దేవుని పనిలో నీకు పాలు ఉండాలంటే నీలో ఉన్న దుష్టత్వాన్ని తీసి పడేయాలి. హల్లెలూయా. ఏం చేయాలండి? దుష్టత్వాన్ని తీసి పడేయాలి. ఎందుకు తెలుసా? దుష్టత్వం అనేది మొత్తం ఉండదు, చిన్నగా ప్రవేశిస్తుంది. అందుకనే చెప్పాడు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం అమ్మ మళ్ళీ ఒకసారి చదువు. గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వము అను పులిపిండితో కాకుండా నిష్కపట్యమును పులియని రొట్టితో. చూడండి ప్రియులారా, దుష్టత్వాన్ని దేవుడు దేంతో పోల్చాడు తెలుసా? పులిపిండి. దేంతోనండి? పులిపిండి అంటే పులిసిన పిండి. ఈ పులిసిన పిండి కొద్దిగైనా సరే ముద్దంతా ఏం చేస్తుందంట? అందా లేదా? చూడండి ఆరో వచనం చూడండి. ఆ మంచిది కాదు పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు ఏమి చేయును? ఆ గో ఇక వినండి వినండి, మీ అందరికి ఒక మాట జ్ఞాపకం చేయాలి. అసలు ఎందుకు ఇంతవరకు నేను మాట్లాడుకుంటూ వచ్చానంటే దేవుని లేఖనముల నుండి ఆయన ఇచ్చిన ప్రేరేపణ కొలది మీకు అంతా కూడా అరే ఏంట్రా అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు, దావీదు దగ్గరికి వెళ్తున్నాడు, ఇక్కడికి వస్తున్నాడు, అలాగే యేసయ్య లక్షణం అంటున్నాడు. నేను ఏది చెప్పినా ప్రాముఖ్యమైన విషయం ఒకటే ఉంటుంది, దాని దగ్గరికి మీరు రావాలి. ఎన్ని లేఖనాలు విన్నా అవన్నీ కూడా ప్రాముఖ్యమైన విషయానికి బలపరచడానికి తప్ప మీరు అటు ఇటు పోవాలని కాదు. జాగ్రత్తగా వినాలి. దుష్టత్వం అనేది ఒక పులిసిన పిండి లాంటిది. ఎలాంటిదండి? పులిసిన పిండి లాంటిది. ఈ పులిసిన పిండి లాంటిది ఒక ముద్ద మంచి పిండి ఉందండి, దాంట్లోకి కూతు అంత తీసుకొచ్చి పులిసిన పిండి వేస్తే ముద్ద అంతా ఏమైపోద్ది? పులిసిపోతుంది, పాడైపోతుంది. అవునా?
అవునా కాదా? అయితే ఈ గారడీ చేసే సీమోనుగాడు అంతా మంచి లక్షణాలే ఉన్నాయి, కానీ వాడిలో ఒక పులిసిన పిండి లాంటి దుష్టత్వం ఉన్నది. అదేంటంటే డబ్బుతో ఏదైనా కొనుక్కోవచ్చు, అది తీసి పడేయాలి. హల్లెలూయా. దాన్ని ఏం చేయాలి? తీసి పడేయాలి. ఆ సీమోనుగాళ్ళలో అది ఉంది. మరి నీలో ఏముంది? నీలో ఏముంది? నేను చెప్తున్నా ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. ఇది దుష్టుని యొక్క లక్షణము కాబట్టి వాడేం చేస్తాడంటే మెల్లిగా నీలో ప్రవేశపెడతాడు. మెల్లిగా ఏం చేస్తాడు? ప్రవేశపెడతాడు. విశ్వాస సమాజంలోనే వాడు ప్రవేశపెడతాడు. ఒకప్పుడు నువ్వు దుష్టుని చేతుల్లోనే ఉన్నావు, ఇప్పుడు ఎవరి చేతుల్లోకి వచ్చావు? దేవుని చేతుల్లోకి వచ్చావు. దుష్టుని చేతుల్లో నుంచి యేసయ్య చేతుల్లోకి వచ్చావు. దుష్టుని మనస్తత్వం నుండి యేసయ్య మనస్తత్వంలో ఉండటానికి వచ్చావు. అలాగే దుష్టుని కార్యాల నుంచి దేవుని కార్యాల్లోకి వచ్చావు. దుష్టుని మార్గంలో నుండి దేవుని మార్గంలోకి వచ్చావు. వచ్చిన నిన్నేం చేస్తున్నాడంటే సైతానుగాడు మళ్ళా అటువైపే తిప్పడానికి వాడి యొక్క లక్షణాలను ఒక్కొక్కటి ప్రవేశపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏం చేస్తా ఉంటాడండి? ప్రవేశపెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? దుష్టత్వమునకు దేవుని యొద్ద కాబట్టి నీ దగ్గర కూడా ఏముండకూడదు? పాయింట్ అర్థమైందా? చోటు ఉండకూడదు. సాతానుగాడు లక్షణం ఒకటైనా నువ్వు అవకాశం ఇచ్చావు అనుకో, ముద్దంతా పులిసిపోయినట్టుగా నువ్వు ఎవరి సంబంధిగా మారిపోతావు? సాతాను సంబంధిగా మారిపోతావు. అందుకనే పేతురు ఏమని చేశాడు తెలుసా? ఒరే ఆడికి మీకు విషయం చెప్తున్నా, అందరు వినండి, అందరు వినండి. ఇప్పుడు ఈడు సీమోను గాడు ఇచ్చి ఏం చేశాడంటే, డబ్బు ఉంది, డబ్బుతో అంతా కొనుక్కోవచ్చు అనుకున్నాడు. అవునా అయ్యా వినండి, అవునా? ఆడు కొనుక్కోవచ్చు అనే మనసు ఎక్కడికి వెళ్ళిపోయింది తెలుసా? దేవుణ్ణి కూడా దేంతో కొనుక్కోవచ్చు? ఆ డబ్బు వాడిని ఎక్కడికి తీసుకెళ్ళిపోయిందో చూడండి. చిన్న బలహీనత వాడిని తీసుకెళ్ళిపోయి పరిశుద్ధాత్మ దేవుణ్ణే కొనుక్కోవాలని చూశాడు వాడు. వాడు మాత్రమే కాదండి, బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారి శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా యేసయ్యను దేని కొరకు అమ్మేశాడు? డబ్బు కోసం అమ్మేశాడు. ముప్పై ఎని వెండి నాణేలకు అమ్మేశాడు అమ్మేశాడు. నువ్వు దేనికి అమ్ముతావో, నువ్వేం చేస్తావో. అందుకనే చిన్నదైనా సరే ఆ బలహీనతను నీ దగ్గర చోటు ఉండకూడదు. ఎందుకంటే ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత పరిశుద్ధమైనది. అయ్యా నువ్వు పరిశుద్ధుడు అని చెప్పడం కాదు, నువ్వు కూడా ఎలా బతకాలే? పరిశుద్ధంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి. యేసయ్యలో ఉన్న లక్షణాలు నీలో కూడా ఉండాలి. ఆ లక్షణాలు నువ్వు చెప్తున్నప్పుడు శభాష్ నా కుమారుడా, నేను నీతిమంతుడిని అన్నావు, నువ్వు కూడా నీతిమంతుడిగా బ్రతుకుతున్నావురా. నేను పరిశుద్ధుని అన్నావు, నువ్వు కూడా పరిశుద్ధంగా బ్రతుకుతున్నావు. నేను యథార్థవంతుని అన్నావు, నువ్వు కూడా యథార్థంగా బ్రతుకుతున్నావు. నేను ఆ ఇటువంటి పరిస్థితులు అన్యాయం చేయనన్నావు, నువ్వు కూడా అన్యాయం చేయకుండా యథార్థంగా బ్రతుకుతున్నావు అని నిన్ను చూసి యేసయ్య ఏం చేయాలి? సంతోషపడాలి. ఏదండి సీమోను గారిని చూసి ఏమన్నాడు తెలుసా? లేవు నీకు పాలు పంపులు. వింటున్నారా? ఏమి లేవండి? పాలు పంపులు లేవు నీకు. ఎన్నిసార్లు చెప్పాలి? వింటున్నారా? సాతాను గాడు, నేను ఒక విషయం చెప్తున్నా, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. వాక్యం అయిపోయింది, జాగ్రత్తగా వినాలి. ఈ పాయింట్ మీకు అర్థమైతే ఇక ప్రార్థనలోకి వెళ్ళిపోవచ్చు మనం. మీకు అర్థం చేయించడానికే నా ప్రయాస. ఇప్పుడు చెప్పండి, దావీదు దేవుని యొక్క మంచి లక్షణం దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడు కాదని గుర్తుపట్టాడా లేదా? అంటే ఇప్పుడు దావీదు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాడా లేదా? కోరుకున్నాడు కాబట్టి కీర్తన గ్రంథంలో రాపించాడు. అయితే ఎందుకు ఆ మాట రాపించాడో చెప్తున్నా వినండి. చిన్న బలహీనతకు మేము నువ్వు తావిస్తే నీలో ఉన్న మంచి లక్షణాలన్నీ కూడా చెడ్డగా మారిపోతాయి. దుష్టుడైన సాతానుగాడికి చిన్న నువ్వు అవకాశం ఇచ్చావనుకో, నిన్ను కూడా దుష్టిని సంబంధిగా మార్చేస్తాడు. నిన్ను కూడా దుష్టిని సంబంధిగా మార్చేస్తాడు. నీ ప్రార్థనా జీవితాన్ని కొలాప్స్ చేసేస్తాడు, పడగొట్టేస్తాడు. నీ వాక్య ధ్యానాన్ని పడగొట్టేస్తాడు. నీ దేవుని స్తుతించే మంచి లక్షణాన్ని పడగొట్టేస్తాడు. అందుకని విశ్వాసి ఏ రోజుకు ఆ రోజు దేవుని సన్నిధిలో ఆ రోజంతా గడిపిన తర్వాత పడుకోకముందు మోకాళ్ళు వేసి తమ తప్పులను దేవుని సన్నిధిలో ఒప్పుకొని యేసు రక్తములో కడుగుకొని పరిశుద్ధత నొందటానికి సిద్ధ ఇష్టపడతా ఉండాలి. హల్లెలూయా. ఎంతమంది ప్రియులారా అలా చేసేది? నేను చెప్తున్నాను, అలాగ నువ్వు ఉండటానికి ఇష్టపడితే నిన్ను చూసి యేసయ్య సంతోషిస్తాడు. హల్లెలూయా.